అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరెలా ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేసేయండి. మరి మరో కొత్త శ్లోకం కోసం తెలుసుకుందామా? కైలాస రానా శివచంద్రమౌళి ఫణీంద్రమాదా ముకుటి జులాలి కారుణ్య సింధు భవదుఃఖహారి తుజావీన శంభో మజకోన తారి. హే శంభో, కైలాసగిరివాస, చంద్రుని తలపై ధరించినవాడ, నాగరాజును ఆభరణముగా ధరించినవాడ, కరుణాసాగర, దుఃఖములను హరించువాడ, నీవు తప్ప నన్ను రక్షించువాడెవ్వరు, నీవే దిక్కు అని భావము. ఇంకో కొత్త శ్లోకం కోసం తెలుసుకున్నాం కదా. మరి మరిన్ని శ్లోకాల కోసం ఎదురు చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.